Education here at Sun can be an excellent choice for any students.
T twenty ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆసక్తికరమైనటువంటి సంఘటన జరిగింది. క్రికెట్ హిస్టరీలోనే, afghanistan cricket హిస్టరీలోనే ఒక సంచలనమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. కీలకమైనటువంటి పోరులో సెమీస్కి వెళ్లాలంటే గెలవాల్సినటువంటి మ్యాచ్లో బంగ్లాదేశ్పై afghanistan విజయం సాధించి నేరుగా సెమీస్కి అర్హత సాధించింది afghanistan జట్టు. దీంతో afghanistan cricket చరిత్రలోనే మొట్టమొదటిసారి టీ ట్వంటీ ప్రపంచ కప్లో సెమీస్కి చేరినటువంటి మొదటిసారిగా జట్టుగా రికార్డులకెక్కింది. అంతేకాకుండా afghanistan గెలుపుతో, బంగ్లాదేశ్ పైన afghanistan గెలుపుతో అటు ఆస్ట్రేలియా జట్టు కూడా సూపర్ ఎయిట్ దశ నుంచే నిష్క్రమించేటువంటి పరిస్థితి తలెత్తింది. సో దీంతో సెమీస్ నుంచి సెమీస్ రేసుకు వెళ్లకుండానే ఆస్ట్రేలియా మొన్న తాజాగా లాస్ట్ ఇయర్ ప్రపంచ కప్ వన్డే ఛాంపియన్గా నిలిచినటువంటి ఆస్ట్రేలియా ఇప్పుడు సూపర్ ఎయిట్ దశలోనే వెనుదిరిగి పోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా afghanistan ఈ రకమైనటువంటి పోరాటానికి సంబంధించి దాని వెనుక ఉన్నటువంటి వారెవరు, afghanistan ఇంత సంచలనాత్మకమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటనే దానిపైన ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. లీగ్ దశలో న్యూజిలాండ్ పైన విజయాన్ని సాధించి సూపర్ ఎయిట్ స్టేజ్కి వచ్చినటువంటి afghanistan సూపర్ ఎయిట్లో ఆస్ట్రేలియా పైన విజయాన్ని సాధించి సంచలనాత్మకమైనటువంటి విజయంతో అప్పటికే కంగు తినిపించినటువంటి afghanistan బంగ్లాదేశ్ పైన కూడా ఈ మ్యాచ్లో చివరి వరకు కూడా, లాస్ట్ ఓవర్ వరకు కూడా ఉత్కంఠగా కొనసాగినటువంటి ఈ మ్యాచ్లో పూర్తి బౌలింగ్ ఆధిపత్యంతో అటు బంగ్లాదేశ్ని కట్టడి చేసి నేరుగా సెమీస్కి వెళ్ళింది afghanistan జట్టు. afghanistan cricket జట్టు ప్రధానంగా ఈ రకంగా పర్ఫామ్ చేయడానికి గల కారణాలు బ్యాక్ బోన్లో ఉన్నటువంటి ఇద్దరే. ఒకటి ప్రధాన హెడ్ కోచ్ జోనథాన్ ట్రాట్, అదేవిధంగా D J Bravo. So D J Bravo మనందరికీ తెలిసిందే, వెస్టిండీస్కి సంబంధించినటువంటి మాజీ ప్లేయర్, కీలకమైనటువంటి ఆల్రౌండర్. ఆ డీజే బ్రావో మెంటర్గా తన సేవలు అందిస్తూ afghanistan జట్టుకు ఒక బలమైనటువంటి బ్యాక్ బోన్గా నిలిచాడు వెనక. అదేవిధంగా ప్రధాన కోచ్గా ఉన్నటువంటి జోనథన్ ట్రాట్ ఈ సిరీస్లోనే కాదు, ఈ ప్రపంచ కప్లోనే కాదు, గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా, రెండు సంవత్సరాల నుంచి కూడా జోనథన్ ట్రాట్ ఆఫ్ఘనిస్తాన్కి కోచ్గా ఉంటూ అనేక విజయాలలో, afghanistan విజయాలలో భాగస్వామిగా ఉన్నాడు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, జట్టును సమన్వయం తీసుకురావడానికి చేసినటువంటి కృషి, జట్టులో ఉన్నటువంటి ఆటగాళ్లకు మరింత పరిణితి తీసుకురావడానికి చేసినటువంటి ప్రయత్నం అన్ని కూడా సఫలీకృతమయ్యాయి. జోనథన్ ట్రాట్ ఇంగ్లాండ్కు సంబంధించినటువంటి ఒక మాజీ క్రికెటర్. తను ఇప్పుడు ప్రధాన కోచ్గా afghanistan జట్టుకు వచ్చిన తర్వాత afghanistan జట్టు యొక్క పరిస్థితి పూర్తిగా మారిపోయింది. బ్యాక్ ఎండ్లో ఉంటూ పూర్తిగా గైడెన్స్ ఇస్తూ మ్యాచ్కు మధ్యలో ఓవర్స్ ఓవర్స్ మధ్య మ్యాచ్ పరిస్థితిని ప్లేయర్స్కి అర్థమయ్యే రీతిలో వివరిస్తూ మ్యాచ్ స్వరూపాన్ని మార్చడంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. అదే రకంగా రషీద్ ఖాన్ ఆఫ్ఘనిస్తాన్లో కీలకమైనటువంటి ప్లేయర్గా మారాడు. ఒకవైపు బ్యాటింగ్లో చివరి దశలో జులిపించేటువంటి స్కోర్లకు వైపు, బౌలింగ్లో తను చేసేటువంటి స్పిన్ మంత్రంతో అవతల జట్టును కట్టడి చేయగలిగేటువంటి ఒక బలమైనటువంటి ఆల్రౌండర్గా నిలిచేటువంటి వ్యక్తిగా రషీద్ ఖాన్. ఇలా టీంలో అందరినీ కూడా ఒక సమిష్టి తత్వానికి తీసుకురావడం, అందరూ కూడా తమ తమ పర్ఫార్మెన్స్ని చేయడానికి వారికి కొంత బూస్ట్ ఇవ్వడం, అందరికీ కూడా మరింత afghanistan గతంలో ఒకరిద్దరు ప్లేయర్స్ మాత్రమే ఏదైనా మ్యాచ్ జరుగుతూ ఆడేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు అందరూ కూడా ఎంతో కొంత తమ యొక్క బాధ్యతను నిర్వర్తించేందుకు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక చెయ్యి వేస్తూ జట్టు గెలుపోవటంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ కారణంగానే ఈరోజు afghanistan సెమీస్ పోర్లోకి వెళ్ళేటువంటి అర్హత సాధించడానికి కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. జట్టు సమిష్టి కృషి, దాని వెనుక ఈ సమిష్టి కృషిని భాగస్వామ్యం అయ్యేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి హెడ్ కోచ్ జోనాథన్ ట్రాట్, అదేవిధంగా డీజే బ్రావో యొక్క కృషి. సో మొట్టమొదటిసారి గెలిచినటువంటి afghanistan సెమీస్కి వెళ్ళినటువంటి ఈ సందర్భంలో సెమీస్లో కూడా గెలవకపోవడానికి ఎలాంటి కారణాలు కనిపించట్లేదు. సెమీస్లో సౌత్ ఆఫ్రికాతో afghanistan తలపడుతుంది, అటు ఇండియా ఇంగ్లాండ్తో ఒక సెమీస్లో పాల్గొంటుంది. సో సెమీస్లో కూడా afghanistan గెలవడానికి పుష్కలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇదే రకమైనటువంటి కృషి, అదే రకమైనటువంటి పర్ఫార్మెన్స్ కనబరిస్తే సౌత్ ఆఫ్రికాను కూడా కట్టడి చేయగలిగేటువంటి టీమ్గా afghanistan మారేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలా జరిగితే నేరుగా I C C two thousand twenty four T twenty World Cup final జట్టుకు ఫైనల్కి కూడా afghanistan వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇది జరగడానికి ఇంకొక మ్యాచే ఉంది కాబట్టి సో సౌత్ ఆఫ్రికాతో afghanistan తలపడేటువంటి మ్యాచ్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఇప్పటికే బలమైనటువంటి ఆస్ట్రేలియాను ఓడించింది afghanistan, న్యూజిలాండ్ జట్టును కంగు తినిపించింది. ఇలాంటి జట్లను ఓడించినటువంటి afghanistan పూర్తి ఆత్మవిశ్వాసంతో ఇప్పుడు సౌత్ ఆఫ్రికా జట్టుతో సెమీఫైనల్ తలపడబోతుంది. సో అక్కడ ఏ రకమైనటువంటి ప్రదర్శన ఇస్తుందో చూడాలి. మరొక వైపు మన ఇండియా కూడా అటు ఇంగ్లాండ్తో సెమీస్లో తలపడబోతుంది. ఇక్కడ ఎవరు ఫైనల్కి చేరుతారనేది కూడా మనం చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.